Welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ బొబ్బట్లు మనం చపాతీలు ఎలా ఏ విధంగా అయితే పొంగుతాయో అలా మెత్తగా, లోపల ఉన్న పూర్ణం కూడా సాఫ్ట్గా, ఒక్క పప్పు బద్ద కూడా లేకుండా, అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా ఈరోజు నేను చూపిస్తున్నాను. దీనికోసం అని చెప్పి ముందుగా నేను 1.5 కప్పు శనగపప్పుని నేను నానబెట్టుకుని తర్వాత 2 గంటలు నానబెట్టానండి దీన్ని. తర్వాత దీన్ని ఒక 3 నుండి 4 విజిల్స్ వేయించాను. ఇప్పుడు పైన మామూలుగా పైన చపాతీ పిండి ఉంటుంది కదా, దీనికోసం అని చెప్పి మైదా తీసుకున్నాను. చపాతీ పిండి కంటే మైదా పిండి అయితేనే బాగా బాగుంటుందండి, సాఫ్ట్గా వస్తుంది. ఇవి నైవేద్యాలు, ఫెస్టివల్ ఫుడ్లు కదండి, అప్పుడప్పుడు ఇలాంటివి తప్పవు. ఇప్పుడు దీనికోసం అని చెప్పి ముందుగా 1.5 కప్పు మైదా పిండి తీసుకుని ఇందులో ఒక చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ వేసుకుని బాగా కలుపుకొని, తర్వాత ఒక కప్పు తీసుకుని అందులో ఒక హాఫ్ వరకు నెయ్యి కాచి చల్లార్చి వేసుకుని, తర్వాత మిగిలిందంతా సన్ఫ్లవర్ ఆయిల్ని వేసేసుకుని రెండు బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఓన్లీ నేతితోనే లేదంటే బటర్తోనే ఇలా కాకుండా కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ కూడా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి టేస్ట్ అన్నది బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ చపాతీ పిండి కంటే సాఫ్ట్గా, పూరీ పిండిలా కాదు, చేతికి స్టిక్కీగా అంటుకోవాలి. అలానే మరీ సాఫ్ట్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలిపి తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్, నూనె నెయ్యి ఉంది కదండి, వీటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ఒక 10 మినిట్స్ ఉంటుంది. ఎందుకంటే మనం కలిపేటప్పుడు ఈ నూనె అన్నది పీల్చుకుంటుందండి, మీకే అర్థమవుతుంది. కలుపుతూ ఉండగా కొద్ది కొద్దిగా నూనె అన్నది లోపలికి పీల్చేసుకుంటూ ఉంటుంది. ఇలా 10 మినిట్స్ తర్వాత కొంచెం ఆయిల్ అన్నది రిలీజ్ అవుతుంది. ఆ టైంలో మనం లాస్ట్లో ఒకసారి ఇంకొక కొంత ఈ నెయ్యి నూనె కలుపుకున్నది ఉంది కదా, ఇది వేసేసి పక్కన రెస్ట్లో ఉంచాలి. మినిమం 2 గంటల నుంచి 4 గంటల వరకు పిండి నానితేనే బాగుంటుందండి. నాకైతే నేను నార్మల్గా ఈ లోపల పూర్ణం అన్నది నేను బూరెల్లోకి దీంట్లోకి కలిపి చేసుకోవడం వల్ల కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసాను. చూసారు కదండి, ఇది అంతా ఉడికిపోయింది. ఈ పప్పుని మొత్తం అంతా కూడా వడకట్టేసుకున్నాను, ఒక్క చుక్క కూడా వాటర్ ఉండకూడదు. ఫస్ట్ ఒక బ్యాచ్ అంతా కూడా మిక్సీలో బరకగా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఇంకొక బ్యాచ్లో వచ్చేసి తురుముకున్న బెల్లాన్ని వేసాను. బెల్లం అన్నది మనం నార్మల్గా అయితే పప్పు బట్టి చూసుకోవాలండి, పైన మైదా పిండిని బట్టి కాదు. పప్పు నేను 1.5 కప్పు శనగపప్పు తీసుకున్నాను కాబట్టి ఇందులోకి నేను 1.5 కప్పు బెల్లం తురుము వేసేసుకున్నాను. మీరు కనుక కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళైతే ఆ అరా తీసేసి ఒకటి వేసుకుంటే సరిపోతుంది. నేను 1.5 తురిమిన బెల్లం ఇంకా ఈ ఉడకబెట్టిన పప్పుని మిక్సీ చేసుకున్నప్పుడు మనకి కొంచెం లిక్విడ్లానే వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ బరకగా ఉన్న పప్పును కూడా మిక్సీ పట్టేసుకుంటే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. దీన్ని ఒక కడాయిలో మళ్ళీ ఓన్లీ ప్యూర్ నేను నెయ్యే వేసానండి. ఇందులో ఆయిల్ మిక్స్ చేసింది వేయలేదు. ఓన్లీ నెయ్యిని వేసుకొని తర్వాత ఈ పప్పు పిండి ఉంది కదా, ఈ పూర్ణంది, ఈ స్టఫింగ్ కూడా వేసేసుకుని బాగా కలిపి మనకి పచ్చివాసన పోయి మనకి బాగా ఫ్లేవర్ అన్నది చాలా కమ్మగా తీయగా వస్తుందండి. అలా వచ్చే వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిపిన తర్వాత మరీ డ్రై అయిపోకూడదు, ఎందుకంటే పొడిగా అయిపోతుంది. ఇది సాఫ్ట్గా మొత్తం మిక్సీ పట్టేసాం కాబట్టి మనం ఏ విధంగా అంటే కొంచెం తీసుకుని చేత్తో ఇలా ఇలా మామూలుగా మనం తీసి రోల్ చేస్తే అది బాల్లా అవ్వాలి. ఆ టైంలో మనం టర్న్ ఆఫ్ చేసేసి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైన లేయర్ కోసం అని చెప్పి నేను ఇదిగోండి చేత్తో ఇలా పక్కకి ఇలా బెలూన్లా రావాలి. అలా ఫామ్ అయ్యేటట్టు అయితేనే మనకి పల్చగా పైన లేయర్ అనేది ఫామ్ అవుతుంది. అందుకని చెప్పి నేను బాల్స్లా పక్కన పెట్టేసుకున్నాను. ఏది మైదా పిండి చపాతీలా కలిపాం కదా వాటిని, దాన్ని ఒక్కొక్కటి తీసుకుని సేమ్ అండి, రెండు ఈక్వల్గా ఉండాలి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మైదా పిండి బాల్ ఒకటైతే లోపల స్టఫింగ్ చేసే పూర్ణం కూడా రెండు ఈక్వల్గా ఉండాలి. ఫస్ట్ ఈ మైదా పిండిని దాన్ని చపాతీలా కాకుండా మరి కొంచెం మీడియంగా ఒత్తుకొని దానిపైన పూర్ణం పెట్టి మొత్తం అంతా కవర్ చేసేసి చేత్తోని ఇలా ఒత్తుకోవాలండి. మీ దగ్గర కనుక అరిటాకు లేకపోతే ఒక ప్లాస్టిక్ కవర్ మీద ఆయిల్ అప్లై చేసి చేయండి, అప్పుడు ఈజీగా వస్తుంది. మనకి పూర్ణం అన్నది బయటికి కనిపించకూడదు. అలా కనిపించిందంటే మనకి చపాతీ అన్నది లోపలికి నూనె అనేది ఎక్కువ పీల్చేసుకుంటుంది. రెండోది ఏంటంటే అంతగా బాగోదు. ఇదిగోండి ఇలా వేయాలి. ఇలా చేసిన తర్వాత మీడియంలోనే ఉంచుకొని మనం చపాతీ కాల్చుకున్నట్టు కాల్చుకోవడమేనండి. మనకి పొంగడం ఏంటి అంతా కూడా చాలా బాగా క్లియర్గా తెలుస్తుందండి, అంత బాగుంటుంది. మనం అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచి తర్వాత తీసేయడం. చూసారు కదండి ఎంత బాగా పొంగిందో. మీరు ట్రై చేయండి. ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఉన్న కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching. Bye bye.